న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోసారి మండిపడింది. ప్రతి కుక్కకాటు మరణానికి భారీ పరిహారం ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఓ రిపోర్ట్. వీధి కుక్కల బెడదపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోసారి అసహనం వ్యక్తం చేసింది. ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ చట్టంలోని నిబంధనలను అమలు చేయడంలో దశాబ్దాలుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవుతున్నాయని తలంటింది. ఇకపై నమోదయ్యే ప్రతి కుక్కకాటు ఘటనకు, ప్రతి మరణానికి భారీ మొత్తంలో పరిహారం చెల్లించాల్సి ఉంటుందని గట్టి హెచ్చరికలు చేసింది. అదేవిధంగా కుక్కల ప్రేమికులను, వీధి శునకాలకు ఆహారం పెట్టేవారిని కూడా సుప్రీంకోర్టు వదల్లేదు. వీధి కుక్కల దాడులకు, వాటికి ఆహారం పెట్టేవారిని బాధ్యులను చేయాలని పేర్కొంది. కుక్కకాటు ఘటనలకు ఇకపై రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. ఈ సమస్య దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఈ అంశం పార్లమెంట్ పరిశీలనలో ఉందంటూ 1950ల నుంచి చెబుతూనే ఉన్నారు. అయితే ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి కారణంగా సమస్య తీవ్రత 1000 రెట్లు పెరిగింది. ఇది కేవలం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమే. ఇకపై కుక్క కాటుతో ఎవరైనా ప్రాణాలు కోల్పోతే ప్రభుత్వాలను జవాబుదారులుగా చేస్తాం. బాధ్యులైన ప్రభుత్వ యంత్రాంగంపై భారీగా పరిహారం విధిస్తాం అని Justice Vikram Nath, Justice Sandeep Mehta, Justice NV అంజారియాల ధర్మాసనం కరాఖండిగా చెప్పింది. కుక్కలకు ఆహారం అందించే వారిని ధర్మాసనం తీవ్రంగా మందలించింది. ఆ వీధి కుక్కలను వారి ఇళ్లకే తీసుకువెళ్లాలని సూచించింది. కుక్కలకు ఆహారం పెట్టేవారికి కూడా బాధ్యత ఉంటుంది. అంతగా వాటిపై ప్రేమ ఉంటే వాటిని మీ ఇంటికి తీసుకువెళ్ళి అక్కడే ఉంచుకోండి. అవి రోడ్లపై సంచరిస్తూ జనాన్ని వెంటాడి కరుస్తూ ఉండటానికి ఎందుకు అనుమతించాలి? కుక్కకాటు ప్రభావం జీవితాంతం ఉంటుంది అని వ్యాఖ్యానించింది. గుజరాత్లో ఓ లాయర్ను పార్కులో ఉండగా వీధి కుక్కలు గాయపరిచాయి. ఆ కుక్కను పట్టుకునేందుకు ఆ ప్రాంతానికి వెళ్లిన మున్సిపల్ సిబ్బందిపై కుక్కల ప్రేమికులని చెప్పుకునే లాయర్లు దాడి చేశారు అని ధర్మాసనం తెలిపింది. వీధి కుక్కలన్నింటినీ తొలగించాలని తాము అనడం లేదని, కేవలం నిబంధనలను సరిగ్గా అమలు చేయాలని కోరుతున్నామని ధర్మాసనం పునరుద్ఘాటించింది. 1957 నాటి చట్టబద్ధమైన నిబంధనల అమలుకు సహకరించాలని ఇరుపక్షాల న్యాయవాదులను కోరింది. అనంతరం ఈ కేసుపై విచారణను ధర్మాసనం ఈ నెల 20వ తేదీకి వాయిదా వేసింది.